నమస్తీర్థ్యాయ చ కూల్యాయ చ. ఈశ్వరుడు ఎక్కడ ఉంటాడు అని ప్రశ్నిస్తుంది వేదం. చెప్పండి, ఎక్కడ ఉంటాడు? ఎక్కడ ఉంటాడు? ఎక్కడ ఉంటాడు అన్నాడు కాదు. ఎందుకంటే అంతటా ఉన్నాడు కాబట్టి ఎక్కడ ఉన్నాడు అన్నాడు కాదు. కానీ అంతటా ఉన్నవాడిని నువ్వు అంతటా చూస్తున్నావా? నిజంగా అంతటా మనం అనేసి బాగానే ఉంది, మంచి మాట చెప్పావు, అంతటా ఉన్నాడు అని. ఇప్పుడు అంతటా చూస్తున్నావా? అది మాత్రం చూడట్లేదు, అంత మాత్రమే విన్నావు కానీ చూడట్లేదు. అసలు అంతటా శివుడిని చూసే వరకు ఈ ప్రపంచ సమస్యలు ఉన్నాయా? శత్రువులు ఉంటారా? ఏమైనా ద్వేషం ఉంటుందా? ఏమైనా కోపం ఉంటుందా? కక్ష కార్పణ్యాలు ఉంటాయా? ఉండవు. అంతటా శివుడే కాబట్టి. అలా చూడటం లేదు కాబట్టి ఒకరి మీద ద్వేషం కానీ, కక్ష కానీ, కార్పణ్యం కానీ, శత్రుత్వం కానీ ఉంటుంది. చెప్పడం మాత్రం అంతా అని చెప్తాం, వ్యవహారం చేస్తే మాత్రం ఒకళ్ళు ఒకలాగా, ఒకళ్ళు ఒకలాగా, ఒకళ్ళు ఒక రకంగా, ఒకళ్ళు ఒక రకంగా, ఈ డిఫరెన్స్ ఉన్నాయి కదా. ఎందువల్ల అంటే నువ్వు చెప్తున్నావు కానీ ఆచరణలో లేదన్నమాట. కాబట్టి వేదం చెప్తుంది మనకి తీర్థాయచ, తీర్థమునందుండువాడు. తీర్థం అంటే ఏమిటి? ఎవడైతే గనక సద్భావంతో, చక్కగా సదాచారంతో, సత్ప్రవర్తనతో జీవిస్తూ ఉంటాడో వాడు తీర్థుడు. ఎవడైతే జ్ఞానంతో ఉంటాడో, ఎవడు భక్తిపరుడో, ఎవడైతే గనక దైవ మార్గం తప్ప ఇతర మార్గాన్ని ఆశ్రయించడు వాడు తీర్థుడు. మనం మన భావం తీర్థం అంటే ఏమిటి? అది కూడా గోదావరి తీర్థం ఉంది, కృష్ణా తీర్థం ఉంది, కపిల తీర్థం ఉంది, వశిష్ఠ తీర్థం ఉంది, అక్కడ నదుల తీర్థం ఉంది, ఇక్కడ నదుల తీర్థం ఉంది అని మనం అంటూ ఉంటాం. అవి తీర్థాలు కాదా మరి అంటే అవి కూడా తీర్థాలే. అని ఎలా తీర్థాలే అంటే ఎవరో వశిష్ఠుడు, ఒక జమదగ్ని, లేదా ఎవరో ఒకడు, ఒక భారద్వాజుడు, ఒక గౌతముడు, ఇలాంటి మహాత్ములందరూ కూడా తపస్సు చేసి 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 ఆ తపోఫలం అందరికీ పొందాలని ఆ ఫలాన్ని తీసుకుని ఒక నదీ తీరంలోనూ ఒక గుళ్ళో ధారపోసేశారు. ఆ మహా తపస్సు ఫలమంతా కూడా ఆ నదీ తీరంలో పారబోయడం వల్ల అది తీర్థమైంది. కాబట్టి అక్కడికి వెళితే ఆ తీర్థఫలం నీకు లభిస్తుంది అని. అక్కడ వెళితే తీర్థఫలం లభిస్తుందా అండి? నిజంగా లభిస్తుందా, లభించదా? ఎలాగా ఆధారం ఏమిటి? లభిస్తే ఎలా చెప్తారు దీనికి అంటే, ఉదాహరణకి నీకు బాగా అర్థం అవ్వాలని చెప్పాలంటే ఒక విషయం చెప్తాను ఎలా లభిస్తుంది అన్నది. ఉదాహరణకి మన ఇంట్లో ఒక చోట దొంగతనం జరిగింది. ఆ దొంగతనం జరిగిన తర్వాత ఆ బీరువాలో బంగారము లేదా ఏదో డబ్బు వాడు పట్టుకుపోయాడు. ఒక నాలుగు రోజుల తర్వాత వచ్చి చూసుకున్నాం, డబ్బులు బద్దలు కొట్టేస్తున్నాయి, ఆ సామాన్లతో దొబ్బేశాడు వాడు. అప్పుడు ఏం చేసావు? పోలీస్ స్టేషన్ కంప్లైంట్ పెట్టావు. పోలీసులు ఏం చేశారు? కుక్కను తీసుకొచ్చారు. ఆ కుక్క ఏం చేసింది? వాసన చూసింది. వాసన చూసి అలా నడుచుకుంటూ వెళ్ళి ఎవరింటికో వెళ్ళింది. వాడు దొంగను పట్టుకున్నారు. నీకేమర్థమైంది ఇక్కడ?
దొంగతనం చేసిన వాడు అక్కడ వస్తువుని పట్టుకునో లేదా ముట్టుకునో వాడు వెళ్ళిపోతే వాడికి సంబంధించినటువంటి ఆ ముద్ర అక్కడ ఉండిపోయింది. అది నీకు తెలియలేదు, కుక్కకు తెలిసింది. ఆ వాసన చూడండి, ముద్ర లేకుండా వాసన పెట్టింది చెప్పండి. మరి వారం రోజులు కాదు, రెండు రోజుల తర్వాత సరే ఆ వాడి యొక్క సంబంధించిన వ్యవస్థ, ఆ దొంగతనం చేసిన వాడి యొక్క వ్యవస్థ, ఆ వేలిముద్రలు కానీ వాడి వాసన కానీ అక్కడ ఉండిపోయింది. ఆ వాసనను గుర్తుపట్టి అలా బారుగా వెళ్ళి ఆ ఇంటికో లేకపోతే బస్సు ఎక్కడానికో ఎక్కడో వెళ్ళింది. అప్పుడు ముద్ర ఉంది కాబట్టి కుక్కకు గుర్తుపెట్టింది. లేకపోతే అంటే జరిగిపోయిన కొంతకాలం తర్వాత కూడా అక్కడ ఆ ఎవరైతే చేశారో వాళ్ళకి సంబంధించిన శక్తి, అదే ముద్ర, ఆ దొంగతనంతో లేదా మంచిదో ఉండిపోయింది. నీకు స్పష్టంగా కనబడుతుంది కదా. ఇప్పుడు ఇక్కడ మనం కూర్చుని ఈ వస్త్రం ఉంది, ఇది కట్టుకుని ఇక్కడ పెట్టి వెళ్ళిపోయి అనుకోండి, నా సంబంధం ముద్ర ఈ వస్త్రం ఉండిపోతుంది. అలాగే కూర్చుని లేచి వెళ్ళిపోయాను అనుకోండి, లేచి వెళ్ళిపోతే నా సంబంధం ముద్ర ఇక్కడ ఉంటుంది. మళ్ళీ కుక్క దగ్గర వస్తే కూడా కూడా వచ్చేస్తుంది, వచ్చేస్తుంది. అంటే నేను వెళ్ళిపోయినప్పటికీ కూడా నా సంబంధం ఒక ఒక జ్ఞాపకం, ఒక విధి ఉండిపోతుంది అనమాట. అలాగే ఒక మహాత్ములు తపస్సు చేసి విడిచిపెడితే ఆ మహాత్ములు లేకపోయినా ఆ తపోబలం ఉండిపోతుంది అక్కడ. అదే మంచి పనికి వెళ్ళామనుకో అక్కడ ఉన్నది నీకు పట్టుకుంటుంది, చెడు దానికి వెళ్ళామనుకో ఆ చెడు దాన్ని పట్టుకుంటుంది. ఒకవేళ హత్య జరిగింది అనుకోండి, అది మనం వెళ్ళి కూర్చున్నాం అనుకోండి, ఆ పాపం మనం చుట్టుకుంటుంది. అదే ఒక దానం ఇచ్చారనుకోండి, ఆ చోట వెళ్ళి కూర్చున్నాం అనుకోండి, ఆ పుణ్యం నిన్ను పట్టుకుంటుంది. అంటే అక్కడ పాపం కానీ పుణ్యం అక్కడ ఉంటుంది అన్నమాట. కాబట్టి ఈ రకంగా ఏ ఏ తీర్థాలు అయితే ఉంటాయో మహాత్ములు ధారపోసిన శక్తులు వాళ్ళు ఇప్పుడు లేకపోయినా లక్షల సంవత్సరాల శక్తి అక్కడ ఉంటుంది. ఒక దొంగతనం చేసేవాడు వెంటనే వెళ్ళిపోయి కొంతకాలం నెల తర్వాత వెళ్ళిపోతే కూడా ఆ కుక్క నెల తర్వాత కూడా వాడిని గుర్తుపడుతుంది. అలా వాసన చూస్తుంది. నెలలాడు కుక్క గుర్తుపట్టినప్పుడు ఒక లక్ష సంవత్సరాలు మహాత్ముల శక్తి ఉండదా మనం గుర్తుపట్టలేమా? ఆ శక్తి మనకు ప్రవేశిస్తుంది. అందుకని మహాత్ములు సంచరించిన స్థలాలు, ఆ తీర్థాలు, ఆ క్షేత్రాలు వెళ్ళే వరకు అక్కడ మంచి నీకు నీకు ఒంట్లోకి వస్తుంది అనమాట, నీకు లభిస్తుంది. అందుకని తీర్థాయత, ఒక క్షేత్రంలో ఆ తీర్థం ఎంత గొప్పదో అలా మహాత్ముడు కూడా అంతే గొప్పవాడు. వాడు తన తపశ్శక్తి, జ్ఞానము, వాడి మంచి సద్బుద్ధి, సద్భావన, సదాచారం వల్ల వాడు ఎక్కడున్న తీర్థమే. వాడి పాదాలు నమస్కారం చేసే వరకు ఆ తీర్థంలో శక్తి నీకు వస్తుందన్నమాట, వాడిలో శక్తి నీకు వస్తుందన్నమాట. అందుకని మహాత్ములు దగ్గర కాళ్ళు ముట్టుకోకుండా, కాళ్ళు కాళ్ళు పట్టుకోకుండా అంటారు. అర్థమైందా? ఆ ముట్టుకోలేము, ఎందుకంటే ఆ శక్తి వాళ్ళకి పెడుతుంది అనమాట. అప్పుడు వాళ్ళు ఏం చేయాలి, వాళ్ళు ఎలా పెడతారో కూడా వెళ్తే ఆ కింద అంటుకున్న శక్తి మనలో ప్రవేశిస్తుంది అనమాట. అలా ఎవరైతే ఆ రకంగా ఉంటాడో వాడు తీర్థుడు. అలా పరమేశ్వరుడు నమతీర్థాయచ అంటే అలాంటి పుణ్యాత్మల రూపంగా ఉంటాడు. ఆ పుణ్యాత్మ హృదయాల్లో ఉంటాడు. ఆ పుణ్యాత్మలు కూడా పరమేశ్వరుడు ఉంటాడు. తీర్థాయచ కూల్యాయచ, కూల్యము అంటే సన్నటి ఒక ఇరుకైనటువంటి నీటి ప్రదేశం, లేదంటే ఒక చీకటి లోతైనటువంటి ప్రదేశం, అక్కడ ఉంటాడు. నమస్తే నమ పార్యాయ చావార్యాయ చ. ఈ అంశం చాలా బాగా పట్టుకోవాలి. పారము ఆవారము అంటే నమ పార్యాయ చావార్యాయ చ. ఇహము పరము అంటాం కదా, ఇహమంటే ఇది, పరమంటే స్వర్గము లేదా మోక్షము. ఇక్కడ నమ పార్యాయ, పార్యాయం అంటే ఈ లోకానికన్నా అతీతమైనటువంటిది పారం. ఇహము పరము అన్నాం కదా, ఆ పరమే పారం అన్నారు వేదంలో. కాబట్టి పరం అంటే స్వర్గం, పరం అంటే మోక్షం. అలా స్వర్గాన్ని మోక్షాన్ని ఇచ్చేవాడు, స్వర్గరూపంగా మోక్షరూపంగా ఉండేవాడు పార్యాయ, పారుడు. ఆవార్యాయ అంటే స్వర్గం మోక్షం కాకుండా ఈ సంసార చక్రంలో గిరగిరా తిరుగుతూ ఉంటాడు. పాపపుణ్యాలు, కర్మలు, ఈ చెడు కర్మలు, చెడు పనులు, మంచి పనులు, మంచి కర్మలు, ఈ జన్మలు ఎత్తుతూ తిరుగుతూ ఉంటాడు వంకరలా. వీడికి ముక్తి మోక్షం ఏమి ఉండదు, వీడు ఇక్కడే తిరుగుతూ ఉంటాడు. కాబట్టి ఎవరైతే ఈశ్వరుని ఆశ్రయిస్తాడో ఆశ్రయించిన వాడికి పరాన్నిచ్చేవాడు పార్యాయ. ఆవార్యాయ ఎవడైతే ఈశ్వర మార్గంలో వెళ్ళదో, ధర్మ మార్గంలో వెళ్ళదో, పుణ్య మార్గంలో వెళ్ళదో, సత్య మార్గంలో వెళ్ళదో వాడిని ఈ లోకంలో గిరగరా గిరగరా తిప్పుతూ ఉంటాడు. ఈవేళ మనిషి ఒక ఒక కుక్క, పిల్లి, పంది, కోతి, చెట్టు, చేమ, పాము ఇవన్నమాట. అందుకని ఈశ్వర మార్గంలో వెళ్ళావా ఈ జన్మలో ధన్యుడివి, ఆ మార్గంలో వెళ్ళవా నువ్వు తిరుగుతూ ఉంటావు. కాబట్టి రెండు ఇచ్చేవాడు వాడే. నమః పార్యాయ చ ఆవార్యాయ చ నమః ప్రతరణాయ చ ఉత్తరణాయ చ. ఇక్కడ ఏం చెప్పారు మళ్ళీ ఈశ్వరుడు ఎలాగ చేస్తాడట? ప్రతరణాయ చ ఉత్తరణాయ చ. ప్ర అంటే గొప్పగా, తరణాయ చ ధరింపజేస్తాడు. నువ్వు ధరించడం అంటే ఏమిటి? పది కోట్లు డబ్బు రావడం, పది మంది పిల్లలు కలగడం, పది ఎకరాలు పొలం కొనటము, ఇది కాదు కావాల్సింది. ప్రతరణం అంటే అంటే గొప్ప జ్ఞానం పొందటము, గొప్ప స్థితికి ఎదగడము, ఈ తద్వారా గొప్ప ఉత్తమ లోకం వెళ్ళడం ప్రతరణం. ఏంటమ్మా ప్రతరణం అంటే ఏమిటి? గొప్ప జ్ఞానం పొందాలి. ఏమి తెలియదు, నీకేం తెలుసు, ఏం తెలియదు, నీకేం తెలుసు, ఏం తెలియకుండా ఎంతకాలం బతుకుతున్నావు? ఇరవై ఏళ్ళు, అరవై ఏళ్ళు, డెబ్బై ఏళ్ళు, వంద ఏళ్ళు, ఏమి తెలియదు, ఎప్పటికీ ఏమి తెలియదు. ఎప్పుడు తెలియకుండా ఎంతకాలం బతికేసావు నువ్వు అంటే ఏమో అంత బతికేశాను. అదే జీవితం అంటే. తెలుసుకుంటూ తెలుసుకుంటూ నిరంతరం అన్వేషిస్తూ దాని గురువు దగ్గరికి వెళ్ళి ప్రశ్నిస్తూ ఆ జ్ఞానం పొందుతూ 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 వయసు పెంచుకోవాలి తప్ప ఇరవై ఏళ్ళు తెలియదు, ముప్పై ఏళ్ళు తెలియదు, నలభై ఏళ్ళు తెలియదు, యాభై ఏళ్ళు తెలియదు, వంద ఏళ్ళు ఇంకెందుకు బతుకున్నట్టు? నీకు తెలియకుండా అజ్ఞానం కోసం బతుకున్నావా ఇంతకాలం నువ్వు? అజ్ఞానం ఇలా కొనసాగడం కోసం బతుకున్నావా? అందుకోసం జన్మపడింది కాదు కదా. కాబట్టి ప్రతరణాయచ, నువ్వు తెలుసుకోవాలి. ఏం తెలుసుకోవాలి? దైవం గురించి తెలుసుకోవాలి, ప్రపంచం గురించి తెలుసుకోవాల్సింది, దైవం గురించి తెలుసుకోవాలి. అప్పుడు నువ్వు ఏమవుతావు? దైవాన్ని అవుతావు. శాస్త్రం తెలుసుకుంటే శాస్త్రవేత్త అవుతావు, దైవం తెలుసుకుంటే దైవ దేవ దైవాన్ని అవుతావు. కాబట్టి దైవం తెలుసుకుంటూ ఉండాలి, నిరంతరం తెలుసుకుంటూ ఉండాలి. అలా తెలుసుకునేలా చేస్తాడు ప్రతరణాయచ.
ఇలాగా ఆ తరింపు చేస్తాడు. ఆ తెలిసిన వాడు జ్ఞాని. వాడు వాడు తెలుసుకుంటాడు, వాడు అందరికీ అన్ని చెప్తూ ఉంటాడు. వాడు వాడు తెలుసు కాబట్టి చెప్తాడు. కాబట్టి ఆ తెలిసిస్తున్న ఉన్నావనుకో ఆ గౌరవాన్ని విలువని అది పొందుతాం. అంతేకాని ఉత్తరణాయచ, ఉత్తు తరణాయచ, ఉత్తు పైకి తరణాయచ, గొప్ప స్థితిలో నిలబెడతాడు జ్ఞానిగా. ఉత్తు తరణ మోక్షం ఇస్తాడు. ఏదైతే జన్మకు సార్థకము, ఈ జన్మ ఎందుకు ఎత్తాము, ఎక్కడ కావాలని ఈ జన్మ ఎత్తాము, ఎక్కడ కలిస్తే ఇక మనం పుట్టాము, ఎప్పుడు ఈ చక్రం ఆగిపోతుందో, సావుపుట్టుకు లేకుండా ఉంటాయో, ఇప్పుడు ఆనందస్థితిలో ఉంటామో, అది ఉత్తరణం, అది ఆత్మజ్ఞానం, అది మోక్షం. కాబట్టి మామూలుగా ఉంటే గొప్ప జ్ఞానం చేస్తాడు, ఇంకా జ్ఞానాన్ని తీసుకెళ్ళి మోక్షరూపంగా వారి స్థానం కలిపేసుకుంటాడు. అటువంటి వాడు ఈశ్వరుడు అంటే. కాబట్టి ఎవరిని ఆశ్రయించాలి? నీలో జ్ఞానాన్ని పెంచేవాడిని, నీలో ఆత్మజ్ఞానం పెంచేవాడిని, నీకు ముక్తినిచ్చేవాడిని నువ్వు ఆశ్రయించాలి. అది వివేకవంతమంటే. ఆ ఇచ్చేవాడు వీడు ఉత్తరరాజ. తమ ఆతార్యాయ చారాధ్యాయ. మరి ఆతారుడు ఆరాధ్యుడు, ఈ పదాలు అద్భుతంగా ఉంటాయి వేదంలో. ఈ వేదంలో చెప్పే పదాలకి ఈ పదానికి ఇది అర్థము అని ఇదే విధంగా ఖచ్చితంగా చెప్పలేము. ఎందుకంటే సంస్కృతం తొమ్మిది వ్యాకరణాలు కలిగి ఉంటుంది. ఒకే అక్షరానికి కొన్ని వేల అర్థాలు ఉంటాయి. ఈ అర్థం అనేది సందర్భాన్ని బట్టి తీసేసుకోవాలి తప్ప. ఇప్పుడు చెప్తుంది ఆధార్య చ ఆరాధ్యాయ చ, ఆధారుడు ఆరాధ్యుడు. కొంతమంది ఏం చేస్తారంటే ముక్తి మార్గంలో ముందుకు వెళ్తారు, కొంచెం దూరం వెళ్తారు, ఓ పుణ్యకాలం మార్గం వెళ్తారు, వాడికి దెబ్బలు తగులుతాయి. అంతే, దెబ్బలు తగిలేసరికి బాధ వచ్చేసరికి అయిపోయి వెనక్కి వచ్చేస్తాడు. ఇప్పుడు చూడండి, పరీక్ష క్లాస్కి వెళ్ళాం, ఫస్ట్ క్లాస్లో వెళ్ళాం, కొన్ని పరీక్షలు ఉంటాయి. భయపడితే ఫస్ట్ క్లాస్ ఉండిపోతాం, రాసి ముందుకు వెళ్తే సెకండ్లోకి వెళ్ళాం, సెకండ్లో పరీక్షలు ఉంటాయి, రాస్తే థర్డ్లోకి వెళ్తాం, రాయకపోతే సెకండ్లో ఉండిపోతాం. అలాగే ఏ క్లాసుకి ఆ క్లాసు పరీక్షలు ఉంటాయి. ఉన్నాయంటే మానేసేవనుకో అక్కడే ఉండిపోతావు, లేదా వెనక్కి వచ్చేస్తావు. పిరికి వాడు ఏం చేస్తాడంటే ధర్మార్గంలో వెళ్ళేవాడు అలాగా నువ్వు డాక్టర్ అవ్వాలన్నా, ఇంజనీర్ అవ్వాలన్నా, శాస్త్రవేత్త అవ్వాలన్నా ఆ క్లాసు పెంచుకుంటూ వెళ్ళాలి. ప్రతి క్లాసు ప్రతి క్లాసుకి ఆ క్లాసు పరీక్షలు ఉంటూనే ఉంటాయి. ఎక్కడ చివరికి వెళ్ళినాను చివరికి ఎగ్జామ్స్ ఉంటూనే ఉంటాయి, పరీక్షలు ఉంటూనే ఉంటాయి. పరీక్ష ఉండకుండా నీకు నువ్వు డాక్టర్ కాలేవు. అప్పుడు అప్పుడే పరీక్ష కాదు, అన్ని పరీక్షలు పెడుతూనే చివరికి డాక్టర్ చేస్తారు. ఇప్పుడు ఒక డాక్టర్ చేయడానికి ఇన్ని పరీక్షలు పెట్టారు కదా, మరి దైవంగా మారడానికి ఇంకెన్ని పరీక్షలు ఉంటాయి చెప్పండి? అనేక పరీక్షలు ఉంటాయి. కాబట్టి డాక్టర్ కావాలని పరీక్ష ఉందని మానేస్తే వాడు డాక్టర్ కాలేడు. అలా దైవంగా మారే సమయంలో పరీక్షకి భయపడితే నువ్వు దైవంగా మారలేవు. అంటే పరీక్ష సిద్ధం వాడవ్వాలి, పరీక్ష సిద్ధం నువ్వు అవ్వాలి. అప్పుడు సిద్ధమయ్యావనుకో నువ్వు దైవంగా మారుతావు. ఆతార్యాయ అంటే ఏం చేస్తారు తెలుసా? వాడు వెనక్కి వచ్చేస్తాడు, వాడు ముందుకెళ్తాడు. కానీ ఇప్పుడు మనం ధర్మార్గంలో వెళ్ళాం, విమర్శిస్తారు. ధర్మార్గంలో వెళ్ళాం, ఆశ్చర్యపోతుంది. ధర్మార్గం వెళ్ళాం, బంధువులు చేస్తారు. ధర్మార్గంలో వెళ్ళాం, మనకి అవమానాలు, అగౌరవాలు, తిట్లు, చీత్కారాలు జరుగుతాయి. ఎదురయ్యనుకోండి, అవన్నీ చూసి విడిచిపెడుతూ ముందుకు వెళ్ళాలి తప్ప నన్ను గౌరవించలేదు, నాకు తిట్టు వచ్చింది, విమర్శించారు, నాకు కష్టం వచ్చింది, నా డబ్బులు ఖర్చు అయిపోయినాయి, నాకు మనశ్శాంతి లేదు, నాకు నిద్ర లేదు, నాకు ఆ వాళ్ళు లేరు వీళ్ళు లేరు అని వదిలేసుకున్నాను, ఇంకెందుకు?
అంతే, వాడు వెనక్కి వచ్చేస్తాడు. అవన్నీ విడిచిపెట్టాలి. అలా విడిచిపెట్టకుండా ఎవరొస్తారో ఆ ఈశ్వరుడు అలా పరీక్ష పెట్టి వెనక్కి తోసేస్తాడు. గ్రహించుకోవాలి పరీక్షది అని ముందుకు వెళ్ళాలి. ఆతార్యాయచ ఆలాధ్యాయచ అంటే వాడు కొంచెం ముందుకు వెళ్ళాడు, వెనక్కి వచ్చాడు. వీడున్నాడు అసలు ముందుకే వెళ్ళాడు, వీడు ఎప్పుడు ఇక్కడే ఉంటాడు. అంటే ఇంక వాడికి దైవం లేదు, పరీక్ష లేదు. ఎంతసేపు పశుపక్షాదుల్లాగా ఆ తింటూ ఆ సంపాదించుకుంటూ ఆ ఖర్చు పెట్టుకుంటూ బతికే ఒక దైవము, ఒక ధర్మ ధర్మకార్యాలు వెళ్ళి వెనక్కి వచ్చాడు. అసలు వెళ్ళనే వెళ్ళ వీడు. పుట్టిన దగ్గర నుంచి చచ్చేదాకా ఎన్ని లక్షలు సంపాదించాం రోజువారి లెక్క. ఇవాళ వెయ్యి సంపాదించాను, రెండు వేలు సంపాదించాను, ఐదు వేలు సంపాదించాను. ఈ డబ్బు సంపాదించాను లెక్కేస్తున్నావు, మరి ధర్మం ఎంత సంపాదించావు అంటే సున్నా. ఎందుకంటే ధర్మమే తెలియదు కాబట్టి, ఏ ధర్మం వాడి జీవితంలో లేదు. వాడికి ఇంకేం ముందుకు వెళ్తాడు వాడు? ఆతార్య ఆలాధ్యాయ. కాబట్టి ఇలాంటి వాళ్ళు ఎందుకు ఎత్తుతారు జన్మ అంటే పశుపక్షాదుల్లాగా జీవిస్తూ ఉంటారు. ఏమీ తెలియకుండా అసలు ముందుకే వెళ్లకుండా ధర్మ సంబంధమే లేకుండా ఉంటారు, జీవిస్తారు. అలాంటి జీవులు ఈశ్వరుడు వాళ్ళని తగ్గ స్థితిని కలిగిస్తాడు. నమ సుష్ప్యాయ ఫేన్యాయ. సుష్పము, సుష్పం అంటే ఏమిటి?
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.